అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్. ఈరోజు వచ్చేసి ఏమిటంటే, నన్ను చాలామంది అన్న మాకు కిడ్నీలలో రౌతులు ఉన్నాయి, కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, ఈ కిడ్నీ స్టోన్స్ ఓనికి, కిడ్నీ రౌతులు ఓనికి ఎలాగన్నా మాకు నివారణ చెప్పన్నా, ఈ మేము నివారణ చేసుకోనికి, లేదంటే మీరు ఏమైనా ఉంటే మాకు ఖచ్చితంగా వీడియో రూపంలో మాకు తెలియగలరని చాలామంది అడుగుతున్నారు. ఏమిటంటే ఫైవ్ ఎంఎం కానీ, సిక్స్ ఎంఎం కానీ, సెవెన్ ఎంఎం కానీ, ఎయిట్ ఎంఎం కానీ, నైన్ ఎంఎం కానీ, టెన్ ఎంఎం కానీ, ట్వెల్వ్ ఎంఎం కానీ, ఫిఫ్టీన్ ఎంఎం రౌతున్నా కిడ్నీలలో రౌతులు అంత పెద్ద రౌతులుండి చాలా సమస్యలు చాలా ఎక్కువ ఇబ్బంది పడే వాళ్లకు ఏమిటంటే, కొండలనైనా పిండి చేసే చెట్టు మన దగ్గర ఉన్నది. ఆ చెట్టు పేరు వచ్చేసి కొండపిండి చెట్టు అంటారు. కొండపిండి చెట్టు అనేది చాలా అరుదు, చాలా రేరుగా కనబడుతుంది. అది ఎక్కడ పడితే అక్కడ కనబడదు. చాలామంది ఏమంటారు అంటే పిండి కూర చెట్టునే ఇది కొండపిండి చెట్టు అని చెప్తున్నారు. ఆ పిండి కూర చెట్టుకు కొండపిండి చెట్టుకు చాలా తేడా ఉంటుంది. కొండపిండి చెట్టు మాత్రమే కొండలనైనా పిండి చేసే శక్తి దానికి ఒక్కదానికే ఉంటుంది. పిండి కూర చెట్టుకు అది పిండి కూర చెట్టు దానికి చాలా తక్కువ ఉంటుంది. ఇది రూపాయి ఉంటే దానికి ఆటన మందమే శక్తి ఉంటుంది. కొండపిండి చెట్టు అని అందుకే కొండపిండి చెట్టు అంటారు. అడవులల్లో, గుట్టలల్లా, గట్లల్లా, కట్టల మీద ఎక్కువ ఉంటుంది. ఇది కొండపిండి చెట్టు కొండ మీద ఎక్కువ, కొండలలో ఎక్కువ ఉంటుంది. ఇది రేరుగా కనబడుతుంది, అరుదైన మొక్క. ఆ చెట్టు మీకు చూపిస్తున్నాను ఈరోజు. ఈ చెట్టు చూపి ఒకసారి కిందికి వెళ్ళి ఇట్లా. ఇది కొండపిండి చెట్టు ఈ విధంగా ఉంటుంది. దీని ఆకులు మాత్రం ఇట్లా మన జర కొంచెం పొడవుగా ఇట్లా సన్నగా పొడవుగా వచ్చినవి. ఈ ఆకులు ఈ విధంగా ఉంటాయి. పిండి కూర పూత, ఈ కొండపిండి చెట్టు యొక్క పూత మాత్రం సేమ్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది కొండపిండి చెట్టు యొక్క పూత. దీన్ని లేతగా ఉన్నప్పుడు మనకు చెట్టు యొక్క లేతగా ఈ విధంగా ఉంటే దీని ఆకులు ఈ విధంగా మనకు ఇంత మంచిగా ఉంటాయి. ఇంకా కొంచెం వర్షాలు ఎక్కువ ఉంటే మాత్రం ఇంకా జర కొంచెం పెద్దగా ఉండి ఇంకా జర కొంచెం రసం వెళ్ళనీకి మనకు ఆస్కారం ఉంటుంది. దీన్ని మనము ఏ విధంగా వాడుకోవాలి అంటే, ఈ చెట్టుని యొక్క కొన్ని ఆకులు తీసుకోవాలి. ఒక గుప్పడి ఆకులు తీసుకొని ఈ గుప్పడి ఆకులని మనము ఏ విధంగా అంటే, ఈ ఆకుతో పాటు గుప్పెడు ఆకులు తీసుకొని ఒక స్పూను సోంపు తీసుకోవాలి, ఒక స్పూను నల్ల జీలకర్ర తీసుకోవాలి. ఇది బాగా రోటిలో కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా దంచి ఒక గ్లాస్ రసం తీసుకోవాలి. గ్లాస్ రసం తీసుకొని దీనితో పాటు ఒక చెంచే నవోత్ గడ్డ వేసుకొని దీన్ని రోజు పొద్దుగల బరిగడుపున మొహం కడుక్కున్న తర్వాత పొద్దున రోజు ఒక గ్లాసు తాగాలి. ఈ గ్లాసు తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఈత కళ్ళు దొరికితే రెండు సీసాల కళ్ళు తాగాలి. లేదు మనకు కళ్ళు దొరుకుతలేదు, కళ్ళు అవైలబుల్ లేదనుకో, ఒక రెండు మూడు లీటర్లు మంచి వాటర్ తీసుకోవాలి. వాటర్ తాగి ఒక two hours one and half hour one and half hour ఆగి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తే మీరు ఫ ఐదు రోజులు తాగినట్టయితే మీకు పదిహేను ఎంఎం రవుతున్నా, పది ఎంఎం రవుతున్నా, టెన్ ఎంఎం రవుతున్నా, ఫైవ్ ఎంఎం రవుతున్నా, ఇది ఐదు రోజులలో మీకు పిండి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. చెక్కు పటక్కున వలిగిపోయి మీకు వెళ్ళిపోతుందండి. ఎంత పెద్ద స్టోన్ అయినా మీకు వెళ్ళిపోవాల్సింది. కొండలనైనా పిండి చేసే శక్తి శక్తి మాత్రం ఈ కొండపిండి చెట్టుకు ఒక్కదానికే ఉంటుంది.
పిండి కూర వేరు, కొండ పిండి వేరు. అందుకే చెప్తున్నా, పిండి కూరనే చాలామంది కొండ పి కొండ పిండి అంటారు. అది పిండి కూర, దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, దీనికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీకు ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఒకసారి దగ్గర ఇగో ఈ విధంగా ఉంటుందండి ఈ పిండి కూర. ఈ కొండపిండి చెట్టుని ఈ విధంగా వాడుకోరి. దాని పూత దీని పూత మాత్రం సేమ్ ఉంటుంది. ఇగో నేను చెప్తున్నాగా పూత మాత్రం సేమ్ ఉంటుంది. పూతను చూసి కాదు మనం సెలెక్ట్ ఎంచుకునేది, దీని ఆకును చూసి సెలెక్ట్ చేసుకోవాలి. ఆకు అనేది ఇగో ఈ విధంగా ఉంటుంది. కొండపిండి చెట్టు అంటేనే ఇది. ఇక పిండి కూర అంటే మీకు మస్తుగా చాలా ఎక్కడ పడితే అక్కడ ఉంటుందండి ఇది. దీంతో పాటు నేను చెప్పినా ఆ విధంగా వాడుకోవాలి. మన యూట్యూబ్లో కానీ మన ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది ఫేక్ ఐడీస్ పెడుతున్నారు. మన నెంబర్ వచ్చేసి తెలుసుగా మీకు nine eight four nine double three seven nine zero one, ఇది ఒకటే నెంబర్ ఉంటుంది. మన యూట్యూబ్లో కళ్యాణ్ నరేష్ అనే ఆయుర్వేదం ఛానల్ మనది ఓపెన్ అయింది కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.